మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున వచ్చింది. ఆ స్వాతంత్రం అంత ఈజీగా రాలేదండి. మామూలుగా సహజంగా మన వాళ్ళందరూ అంటారు ఏమని, ఇది శాంతిగా వచ్చింది, హింసతో అహింస ద్వారా వచ్చింది అని అంటారు. కానీ వాస్తవం కాదు. ఆ రోజుల్లో కొన్ని లక్షల మంది ప్రాణత్యాగాలు చేసి ఎన్నో కష్టాలు బాధలు పడితేనే మనకి స్వాతంత్రం వచ్చింది. రికార్డు పూర్వకంగా సుమారు నాలుగు లక్షల మంది వాళ్ళు ఉరితీయబడ్డ వాళ్ళు, షూట్ చేయబడ్డ వాళ్ళు, రకరకాల హింసలతో గురై మరణించారు. అలా కాకుండా ఇంకా కూడా రికార్డుకు ఎక్కకుండా విడిగా చనిపోయిన వారు కూడా ఎన్నో లక్షల మంది ఉన్నారు. అందుకని స్వాతంత్రం అంత ఈజీగా ఏమీ రాలేదండి. ఎంతో కష్టపడితేనే స్వాతంత్రం మనకి వచ్చింది. అలాంటి స్వాతంత్రం ఎట్లా అంటే చిన్న పెద్ద యువత ముసల ముతక అంటారు చూడండి, అందరూ కష్టపడితేనే కుల మతాలు లేకుండా, జాతి భేదాలు లేకుండా, అసమానతలు లేకుండా, ధనవంతులు పేదవాళ్ళనే భేదం లేకుండా అంతా పోరాటం చేస్తేనే మనకి స్వాతంత్రం వచ్చింది. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నిప్పు కణిక, ఆయన్ని పట్టించు పట్టుకోవాలని బ్రిటిష్ వాళ్ళు ఎంతో ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఆచూకీ ఎవరు చెప్పల. మన్యం గిరిజనులు వాళ్ళ పిల్లలని, సంఖలో ఉన్న పసిపిల్లల్ని ఇట్లా ఎగరేసి కత్తి కత్తి ఇట్లా పెట్టి చంపేశారు. అంటే పసిపిల్లలు కూడా ప్రాణత్యాగాలు చేశారు. అంత త్యాగాలు చేస్తేనే మనం స్వాతంత్రం. వాళ్ళు ఎందుకు త్యాగాలు చేశారు? ముందు తరం వాళ్ళు అంటే మనం స్వేచ్ఛగా హాయిగా బానిసల్లా కాకుండా మామూలు మంచిగా బ్రతకాలి అని వాళ్ళు ఆ రోజుల్లో కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. అందుకని మనం ఇప్పుడు కాస్త స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకోగలుగుతున్నాం. కానీ ఎంత స్వేచ్ఛా వాయువులను పీల్చినా అసమానతలు మాత్రం, కుల మతాలు అసమానతలు ఇవన్నీ కూడా ఏమీ పోలేదండి. నిజమైన స్వాతంత్రం మాత్రం రాలేదు. అర్ధరాత్రి ఇచ్చే ఇచ్చేళ్ళారు బ్రిటిష్ వాళ్ళు. అట్లాగా స్వతంత్ర పోరాటం చేసిన మా కుటుంబీకుల్లో మా వారి బాబాయ్ గారు ఉన్నారండి. ఆయన పేరు కుక్కల రెడ్డి రెడ్డి గారు. ఆయన ఇది షీల్డ్ అన్నమాట, తామ్రపత్రం అంటారు. ఆ రోజుల్లో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా తీసుకున్నారు.
స్వతంత్ర పోరాట వీరుడు ఇది రెడ్డి, ఇక్కడ ఉన్నది విజి కుక్కల రెడ్డి.
ఇక్కడ ఉంది పేరు కనిపించట్లేదు. శ్రీ ఆ, కుక్కల రెడ్డి. ఇదంతా హిందీలో ఉంది.
హిందీ అదే ఇందిరాగాంధీ చేతుల మీదుగా ఈ షీల్డ్ తీసుకున్నారండి. అలాగే మరొకటి క్విట్ ఇండియా స్వర్ణ పురస్కారం ప్రకాశం జిల్లా,
నువ్వు మాట్లాడు.
ప్రకాశం జిల్లా నా చినగంజాం మండలం పెదగంజాం అండి వీరిది. కుక్కల రెడ్డి గారిది, మా మా మామగారు అవుతారు.
మామయ్య.
కలెక్టర్ చేతుల మీదుగా తీసుకున్నారు ఇది షీల్డ్ అండి ఇది. అలాగే వీరు ఆజాద్ హిందూ ఫౌజ్ ఎవరు స్థాపించారండి? సుభాష్ చంద్రబోస్. ఆయన స్థాపించిన దానిలో కూడా పనిచేశారు, పోరాటం చేశారు. ఎంత గొప్ప వ్యక్తి కదండి. ఈ షీల్డ్ని మా వారికి ఇచ్చారండి. మా వారిని రాముడు అంటారు. ఒరే రాముడు, నీ దగ్గర అయితే భద్రంగా ఉంటాయి ఇవి, మా నా దగ్గర ఉండవని మా వారికి ఇచ్చారండి. మా వారేమో నేను భద్రంగా వచ్చే ఇప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టాను. ఇప్పటికీ ఈ ఇది బయటకు ఇప్పుడు వచ్చింది ఇదండి. అది స్వతంత్ర పోరాట వీరుని గురించి గొప్పగా చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో మా కుటుంబీకులు అవటం. అలాగే కనపర్తి అండి, మిలిటరీ వాళ్ళకి ఆ రోజుల్లో ప్రకా స్టేట్ మొత్తం, ఇదే ఆంధ్రప్రదేశ్ మొత్తం నెంబర్ వన్ ఎవరంటే కనపర్తి వాళ్ళు ఎక్కువ వెళ్ళేవాళ్ళంట మిలిటరీకి. ఆ వాళ్ళ గురించి కూడా మా కుటుంబీకులు ఉన్నారండి. వాళ్ళ గురించి కూడా మరొక వీడియోలో చెప్ప చెప్తాను. జై హింద్.